ఇటీవల కాలంలో ఒడిశా నుంచి జిల్లాకు జరుగుతున్న అక్రమ పశువుల రవాణాపై పోలీసులు ఉక్కుపాదం మోపడంతో వ్యాపారులు కొత్త పుంతలు తొక్కుతున్నారు. శ్రీకాకుళం జిల్లా మందస పోలీస్ స్టేషన్ పరిధి జాతీయ రహదారిపై శనివారం పోలీసులు వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా కటక్ నుంచి విశాఖపట్నం సుమారు 5 టన్నుల పశువు మాంసాన్ని అక్రమంగా తరలిస్తున్న వ్యాన్ పట్టుకున్నారు. డ్రైవర్ను అదుపులోకి తీసుకుని ఘటనపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
పర్లే పర్లే. అదే అదే అదే. రారా బాబు, ఇట్రా నువ్వు.
రా బాబు, దా దగ్గర.
తేడా మళ్ళీ బాధ. నువ్వు వెళ్ళిరా బాబు, నువ్వు నీకేం సంబంధం ఇక్కడ? వెళ్ళు. ఇదిలా ఉంటుంది ఇంకా, అందుకే ఉండకూడదు, వెళ్ళిపో. అది ఎలా ఉంది ఇప్పుడు లోపల అలాగా ఉందా?
ఇటు సైడ్.
ఆహా. నమస్కారం అండి. ఈరోజు మందస పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నాకు రాబడిన ఇన్ఫర్మేషన్ మేరకు మా సిబ్బందితో కలిపి మన హైవే మీద వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. ఆ టైంలో మనకి 1506 అనే వెహికల్ మనకి అనుమానాస్పదం రావడం జరిగింది. దాన్ని ఆపి ఆ డ్రైవర్ని క్వశ్చన్ చేయడం జరిగింది. అందులో ఏముందనేసి దానికి సంబంధించి ఎటువంటి ప్రూఫ్లు కానీ స్లిప్ కానీ చూపించలేదు. ఆ డౌట్ వచ్చి మేము వెరిఫై చేసుకుంటే అది పశుమాంసంగా గుర్తించడం జరిగింది. దాని తర్వాత అదే విషయాన్ని వెటర్నరీ డాక్టర్ గారికి మీడియా సమక్షంలో ఆ పశుమాంసాన్ని సీజ్ చేయడం జరిగింది. దాన్ని వెయిట్ వేస్తే సుమారుగా 5 టన్నుల వెయిట్ ఉంటుంది. ఇది కటక్ నుంచి బయలుదేరి విశాఖపట్నం వెళ్తుంది. ఇతను ఎవరైతే డ్రైవర్ ఉన్నాడో అతను రాజమండ్రికి సంబంధించిన వెంకన్నగా గుర్తించడం జరిగింది. ప్రస్తుతం అతను మా అదుపులో ఉన్నాడు.